Hi hello welcome to ma inti ruchulu only vegetarian. ఈరోజు కాలీఫ్లవర్తో మసాలా కర్రీని ఎలా ప్రిపేర్ చేసుకుందామో ఈ వీడియోలో చూద్దాము. ఈ కర్రీ మనకు రైస్, చపాతీ, పుల్కా దేంట్లోకైనా కూడా కాంబినేషన్గా చాలా బాగుంటుంది. చాలా సింపుల్గా టేస్టీగా ఈ కర్రీని ప్రిపేర్ చేసుకోవచ్చు. ఈ కర్రీలో మనం కొద్దిగా బఠానీ కూడా మిక్స్ చేసుకుని ఈ కర్రీని ప్రిపేర్ చేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది. అలాగే తక్కువ మసాలాలతో కూడా ఈ కర్రీని ప్రిపేర్ చేసేసుకోవచ్చు. ఇక ఆలస్యం చేయకుండా ఈ కర్రీని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో వీడియోలోకి వెళ్దాము. నేను మీడియం సైజులో ఉన్న కాలీఫ్లవర్ని తీసుకున్నాను. ఇప్పుడు ఈ కాలీఫ్లవర్ని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. మరీ చిన్నవిగా కాకుండా కొద్దిగా మీడియం సైజులో ఉండేటట్టుగా కట్ చేసుకుంటే మనకు కర్రీ రెడీ అయ్యేసరికి మరీ పేస్ట్ అవ్వకుండా ఉంటాయి. మినిమం ఈ సైజు ఉండేటట్టుగా కట్ చేసుకుంటే సరిపోతుంది. చూసారు కదండి, ఈ కాలీఫ్లవర్ని అంతటినీ కూడా ఈ విధంగా కట్ చేసేసుకుని పెట్టుకోవాలి. ఇప్పుడు మనకు మార్కెట్లోకి వస్తున్న కాలీఫ్లవర్లో మరీ పుచ్చులు పురుగులు ఎక్కువగా ఏమీ ఉండవు, ఫ్రెష్గానే ఉంటాయి. ఇప్పుడు ఒక లీటర్ వరకు వేడివేడి నీళ్ళు తీసుకుని అందులోకి ఒక పావు టీ స్పూన్ పసుపు వేసుకుని తర్వాత ఈ కాలీఫ్లవర్ ముక్కల్ని వేసుకోవాలి. కాలీఫ్లవర్ ఇలా వేడి నీటిలో కడగడం వల్ల ఇంకా ఏమైనా పుచ్చులు అవి ఉన్నా కూడా పోతాయి. శుభ్రం చేసుకుని కాలీఫ్లవర్ని ఇలా వేడి నీటిలో వేసుకుని ఒక థర్టీ సెకండ్స్ పాటు అలా వదిలేయాలి. అప్పుడు మనకి ఇవి కొద్దిగా ఈ వేడి నీళ్ళల్లో నానుతాయి. చూసారు కదండి, ఇలా మిక్స్ చేసుకుంటూ ఒక థర్టీ ఫార్టీ సెకండ్స్ అలా వదిలేసి తర్వాత ఈ కాలీఫ్లవర్ని వాటర్ తీసేసుకుని మనం ఒక ప్లేట్లోకి తీసేసుకోవాలి. ఈ విధంగా ఉంచుకున్న తర్వాత ఈ వాటర్ని పోయేంత వరకు ఇలా ఒక స్టైనర్తో ఇలా కాలీఫ్లవర్ని తీసుకుని ఒక ప్లేట్లోకి వేసుకుని పక్కన పెట్టేసుకోవాలి. ఈ వాటర్ మనకేమీ పనిచేయవు, ఇవి వంపేసుకోవడమే. ఇప్పుడు మనం కాలీఫ్లవర్ని క్లీన్ చేసుకోవడం అయిపోయింది కదండి. నెక్స్ట్ మనం కర్రీలోకి ఒక మసాలా పేస్ట్ని ప్రిపేర్ చేసుకుందాం. ఈ కర్రీకి ఇలా పేస్ట్ ఈ పేస్ట్ వేసుకోవడం వల్ల మరింత కమ్మగా అనిపిస్తుంది ఈ కూర. దీనికోసం ఒక మిక్సీ జార్ తీసుకుని అందులోకి ఒక పది పదిహేను జీడిపప్పు పలుకులు, అలాగే టూ టీ స్పూన్స్ గసగసాలు, అలాగే టూ టీ స్పూన్స్ ఎండు కొబ్బరి పొడి. ఎండు కొబ్బరి పొడి ప్లేస్లో మీరు పచ్చి కొబ్బరినైనా కూడా వేసుకోవచ్చు. ఇప్పుడు వీటిని అన్నిటినీ తగినన్ని వాటర్ వేసుకుని మెత్తని పేస్ట్ లాగా గ్రైండ్ చేసుకోవాలి. ఇలా చేసుకుని కర్రీలో వేసుకోవడం వల్ల మనకు కర్రీ టేస్ట్ అన్నది కమ్మగా చాలా బాగుంటుంది. ఇప్పుడు మనం కర్రీ ప్రిపరేషన్లోకి వెళ్ళిపోదాము. ముందుగా స్టవ్ పై ప్యాన్ పెట్టుకుని అందులోకి ఒక ఫోర్ టీ స్పూన్స్ వరకు ఆయిల్ వేసుకోవాలి. మనం మసాలా కర్రీ ప్రిపేర్ చేస్తున్నాం కాబట్టి కొద్దిగా ఆయిల్ ఎక్కువగానే పడుతుంది. ఇప్పుడు ఇందులోకి చిన్న దాల్చిన చెక్క ముక్క, అలాగే రెండు యాలకులు, నాలుగు లవంగాలు, తర్వాత రెండు బిర్యానీ ఆకులు వేసుకుని ఈ మసాలాని ఫ్రై చేసుకోవాలి. ఇవి కొద్దిగా ఫ్రై అయిన తర్వాత ఇందులోకి ఒక హాఫ్ టీ స్పూన్ వరకు జీలకర్రను కూడా వేసుకుని ఫ్రై చేసుకోవాలి.
ఈ మసాలాలన్నీ కూడా ఇలా బాగా ఫ్రై అయిన తర్వాత ఇందులోకి ఒక రెండు రెమ్మల వరకు కరివేపాకును వేసుకుని మిక్స్ చేసుకుని సన్నగా చాప్ చేసుకున్న ఒక కప్పు వరకు ఉల్లిపాయ ముక్కల్ని వేసుకోవాలి. ఇలా ఉల్లిపాయ ముక్కలు సన్నగా చాప్ చేసుకోవడం వల్ల మనకు గ్రేవీ బాగుంటుంది. తర్వాత కారానికి తగినట్టుగా పచ్చిమిర్చిని కూడా వేసుకుని ఫ్రై చేసుకోవాలి. నేను పచ్చిమిర్చి ఒక రెండు పచ్చిమిర్చి వరకు వేసుకున్నాను. మీరు తినే కారాన్ని బట్టి పచ్చిమిర్చిని యాడ్ చేసుకోండి. ఇప్పుడు ఉల్లిపాయలు ఫ్రై అవ్వడానికి టేస్ట్కి సరిపడా సాల్ట్ వేసుకోవాలి. సాల్ట్ వేసుకుని ఉల్లిపాయలు ఫ్రై చేసుకుంటే కనుక మనకు ఉల్లిపాయలు బాగా ఫ్రై అయిపోతాయి. ఇప్పుడు ఈ ఉల్లిపాయలు కొద్దిగా కలర్ చేంజ్ అయ్యి ఇలా పింక్ కలర్లోకి వచ్చిన తర్వాత మనం ఇందులోకి వన్ టీ స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుని అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఈ పేస్ట్ ఫ్రై అయ్యేలోపు ఉల్లిపాయలు మరికొద్దిగా ఫ్రై అవుతాయి. ఇప్పుడు ఇందులోకి ఒక నాలుగు బాగా పండిన టమాటాలను ఇలా చిన్న ముక్కలుగా కట్ చేసుకుని వేసుకోవాలి. చూసారు కదండి, ఇప్పుడు టమాటాలు అలాగే ఉల్లిపాయలు కూడా బాగా ఫ్రై అవ్వాలి. ఇలా మనం టమాటాలను చిన్న ముక్కలుగా కట్ చేసుకుని అయినా వేసుకోవచ్చు, లేదంటే ప్యూరీ చేసుకుని అయినా కూడా వేసుకోవచ్చు. ఈ రెండు కూడా ఫ్రై అయిన తర్వాత మనం ముందుగా పేస్ట్ చేసి ఉంచుకున్న జీడిపప్పు గసాల పేస్ట్ని వేసుకుని ఒకసారి మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు ఈ మసాలా పేస్ట్ కూడా కొద్దిగా ఫ్రై అయిన తర్వాత ఇందులోకి వన్ టీ స్పూన్ వరకు కారం, అలాగే పావు టీ స్పూన్ పసుపు, వన్ టీ స్పూన్ వరకు గరం మసాలాను వేసుకుని ఈ కారం అంతా కూడా మిక్స్ చేసుకోవాలి. మనం మీడియం టు లో ఫ్లేమ్లో పెట్టుకునే ఫ్రై చేసుకోవాలి, ఎందుకంటే జీడిపప్పు పేస్ట్ వేసాం కాబట్టి అడుగంటే ఛాన్సెస్ ఉంటుంది. అందుకని మీడియం టు లో ఫ్లేమ్లో మిక్స్ చేసుకుంటూ ఇవి ఫ్రై చేసుకున్న తర్వాత మనం ముందుగా క్లీన్ చేసి ఉంచుకున్న కాలీఫ్లవర్ ముక్కల్ని వేసేసుకోవాలి. తర్వాత ఇందులోకి ఒక టూ టీ స్పూన్స్ వరకు పచ్చి బఠానీని వేసుకోవాలి. ఇది ఆప్షనల్ మాత్రమే, నేను ఉన్నది కాబట్టి వేస్తున్నాను. ఇప్పుడు ఇవంతా కూడా ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. ఈ కారం పేస్ట్ అలాగే ఈ కాలీఫ్లవర్ కూడా బాగా మిక్స్ అయ్యేటట్టుగా మిక్స్ చేసుకోవాలి. చూసారు కదండి, ఇలా అంతా కూడా బాగా మిక్స్ చేసుకున్న తర్వాత ఇందులోకి తగినన్ని వాటర్ పోసుకోవాలి. మనం ముందుగా మిక్సీ చేసుకున్న ఈ మిక్సీ గిన్నెలోకి వాటర్ వేసేసుకుంటే మనకు మిక్సీ గిన్నె కూడా క్లీన్గా వచ్చేస్తుంది. అలాగే మిగతా కొన్ని వాటర్ని కూడా వేసుకుని కన్సిస్టెన్సీకి తగ్గట్టుగా, అంటే ఈ కాలీఫ్లవర్ ఉడికేటట్టుగా సరిపడినన్ని వాటర్ వేసుకుని మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు ఇలా మిక్స్ చేసుకున్న తర్వాత వీటిని మూత పెట్టేసుకుని ఒక ఫైవ్ మినిట్స్ లేదంటే కాలీఫ్లవర్ ఉడికేంత వరకు కుక్ చేసుకోవాలి. మధ్య మధ్యలో కలుపుకుంటూ చూసుకుంటూ ఉండాలి. నాకు సెవెన్ మినిట్స్కి కర్రీ ఇలా రెడీ అయిపోయింది. చూసారు కదండి, ఇప్పుడు సన్నగా చాప్ చేసుకున్న కొత్తిమీరను వేసుకుని ఒకసారి మరలా అంతా కూడా మిక్స్ చేసుకుని కాలీఫ్లవర్ ఉడికిందో లేదో చూసుకోవాలి. ఒకవేళ ఉడకలేదు అనుకుంటే మరలా మూత పెట్టుకుని ఉడికించుకోవాలి. కానీ నేను నాకు పర్ఫెక్ట్గా ఈ కాలీఫ్లవర్ ఉడికిపోయింది. అలాగే బఠానీ కూడా చాలా సాఫ్ట్గా ఉడికిపోయింది. ఇప్పుడు వెంటనే దీనిని స్టవ్ ఆపేసుకుని సర్వ్ చేసుకోవడమే. అంతేనండి, ఎంతో టేస్టీగా ఉండే కాలిఫ్లవర్ మసాలా కర్రీ రెడీ అయిపోయింది. మీరు కూడా ఈ రెసిపీని ఇలా ఈ ప్రాసెస్లో ట్రై చేయండి, చాలా టేస్టీగా ఉంటుంది. ఇది మనకు రైసు, చపాతీ దేంట్లోకైనా కూడా కాంబినేషన్గా చాలా బాగుంది. నేనైతే చపాతీలోకి కర్రీలాగా ఈ కర్రీని ప్రిపేర్ చేశాను. చాలా టేస్టీగా చాలా యమ్మీగా కూడా ఉంది. మీరు కూడా ఈ రెసిపీని ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేయండి. మరిన్ని మంచి మంచి టేస్టీ రెసిపీస్ కోసం నా ఛానల్ని ఫాలో అవ్వండి. ఈ రెసిపీ కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేసి నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయడం మర్చిపోకండి. Thanks for watching.